కోడలు రోజా సాఫ్ట్వేర్ జాబ్ ఇంట్లోనే ఉండి చేస్తూ ఇంటిని చక్కబెడుతూ ఉంటుంది. అలా ఇంటిని తన ఉద్యోగాన్ని చేసుకుంటూ ఉంటుంది. అలా ఉండగా ఒకరోజు అత్తగారు విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతూ కళ్ళు తిరిగి పడిపోతారు. దాన్ని గమనించిన రోజా వెంటనే ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్తుంది. తర్వాత భర్తకి ఫోన్ చేసి, ఏవండి, అత్తగారికి విపరీతమైన కడుపు నొప్పి రావడంతో నేను హాస్పిటల్కి తీసుకొచ్చాను. హాస్పిటల్ అడ్రస్ మీకు వాట్సాప్ చేస్తాను, లొకేషన్ షేర్ చేస్తాను, తొందరగా రండి. భర్త వినయ్ కంగారుగా సరే అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఇక లొకేషన్ ద్వారా హాస్పిటల్కి చేరుకున్నాడు.
రోజా, ఏం చెప్పారు? అమ్మకెలా ఉంది?
ఇంకా డాక్టర్ గారు లోపల నుండి బయటకి రాలేదండి. వచ్చిన తర్వాత విషయం తెలుస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా చాలా కంగారు పడతారు.
నాన్నకి విషయం చెప్పావా?
మావయ్య గారు కంగారు పడతారని విషయం చెప్పలేదండి. మీరు కూడా చెప్పకండి, ఆయన అసలే కంగారు మనిషి. అందుకు తను కూడా సరే అంటాడు. కొంత సమయం తరువాత డాక్టర్ అక్కడికొస్తాడు.
చూడండి, ఆమె మీ అత్తగారని చెప్పారు కదా, ఆమె తీసుకునే ఫుడ్ ద్వారా పాయిజన్ అయింది. ఎక్కువగా కెమికల్ రియాక్షన్ అవ్వటం వల్ల ఇలాంటివి జరుగుతుంటాయి. మీరు తీసుకునే ఫుడ్లో పెస్టిసైడ్స్ లేకుండా ఆర్గానిక్గా ఉండేలా చూడండి. ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఆమెకి ఆర్గానిక్ ఫుడ్ మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. ఏం ప్రమాదం లేదు. నేను మెడిసిన్ రాసిస్తాను. అవి వాడుతూ నేను చెప్పినవి ఫాలో అవ్వండి.
అందుకు రోజా సరే అంది. ఇక ఆ తరువాత డాక్టర్ గారు చెప్పిన మెడిసిన్ తీసుకుని సాయంత్రానికి అందరూ ఇంటికి చేరుకుంటారు.
అమ్మా, డాక్టర్ గారు నాకేం చెప్పారు?
ఏం లేదత్తయ్యా, ఆర్గానిక్ ఫుడ్ మాత్రమే తీసుకోమన్నారు. ఇక మనం వాడే కూరగాయలన్నీ కూడా ప్రస్తుతానికి మా ఊరి నుండి తెప్పిస్తాను. తర్వాత నేనేదో ఒకటి ఆలోచిస్తాను. అందుకామె కూడా సరే అంది. మరుసటి రోజు వాళ్ల పుట్టింటికి ఫోన్ చేసి ఆర్గానిక్ ఫ్రూట్స్తో పాటు విత్తనాలు కూడా తెప్పించుకుంది కోడలు. తర్వాత తన బాల్కనీలో మేడపైన కూరగాయల విత్తనాలు జల్లి ఆర్గానిక్గా వాటిని పెంచటం మొదలెట్టింది. కొన్ని రోజులకి కూరగాయలు పంటకి వస్తాయి. ఆమె వాటిని కోసి వంట చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెడుతుంది. రెండు నెలల తరువాత వాళ్లలో చాలా మార్పు గమనిస్తుంది. ఆమె తన మనసులో, నిజంగా ఆర్గానిక్ ఫుడ్ వల్ల ఇంట్లో అందరికీ చాలా మార్పులొచ్చాయి. చాలా యాక్టివ్గా కనిపిస్తున్నారు. మా అత్తగారు చాలా హుషారుగా ఉన్నారు. మేడ మీద బాల్కనీలో నాటిన మొక్కలు రెండు మూడు నెలల తరువాత పాడైపోతున్నాయి. ఇదంతా కేవలం సరైన నేల లేకపోవడం వల్లే. దీనికంటే కొత్తగా ఏమైనా ఆలోచిస్తే బావుంటుంది అని ఆలోచించి తన భర్త దగ్గరికి వెళ్ళి, ఇలా మొక్కల్ని బాల్కనీలో కాకుండా మేడపైన కాకుండా ఇంకేదైనా ఆలోచన చెప్పండి.
అయితే మనం ఏదైనా ల్యాండ్ తీసుకొని అక్కడ ఆర్గానిక్గా కూరగాయలు పండిస్తే ఎలా ఉంటుంది?
ఓ, మీ ఐడియా నిజంగానే చాలా బావుంది. అలాగే చేద్దాం. ఆర్గానిక్గా కూరగాయలు పండిద్దాం. మన ఇంట్లోకి అలాగే చుట్టుపక్కల వాళ్ళకి కూడా అందిద్దాం. ఏమంటారు? అందుకు భర్త కూడా సరే నీ ఇష్టమని చెప్పడంతో ఆమె సంతోషిస్తూ స్థలం కోసం వెతుకుతూ ఉంటారు. అప్పుడే వాళ్లకొక చోట మంచి స్థలం దొరికింది. దాన్ని అద్దెకి తీసుకుని అక్కడ కూరగాయల పంట వేస్తుంది కోడలు. ఇక అప్పటి నుండి కూరగాయలు ఆర్గానిక్గా పండిస్తూ చుట్టుపక్కల వాళ్ళకి కూడా వాటిని ఉచితంగా ఇస్తూ ఉంటుంది. రోజులు గడుస్తున్నాయి. కూరగాయలు ఉచితంగా తీసుకెళ్లిన వాళ్లు కూడా వాటి రుచి చాలా బాగుందని ఆమె దగ్గరికి వచ్చి వాటి గురించి చెప్తుంటారు. అమ్మాయి రోజా, ఆర్గానిక్ కూరగాయలతో వంట చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక నుండి మేము మీ దగ్గర డబ్బులకి కూరగాయలు తీసుకెళ్తాం. నువ్వు కాదనకూడదు. ఎందుకంటే ఎవరికి ఇవన్నీ ఊరికే రావుగా. పైగా మందులు లేకుండా పంట పండించి ఆ పంట ద్వారా అందరికీ ఆరోగ్యం కలగాలని మీరు ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రయత్నంలో మేం కూడా పాలు పంచుకుంటాం. ఆ మాటలు విని రోజా చాలా సంతోషిస్తూ, తప్పకుండా మంచి మాట చెప్పారు, అలాగే చెయ్యండి. మీకు ఏమేం కూరగాయలు కావాలో ముందే చెప్తే మీకోసం నేను వాటిని ఉంచుతాను. అందుకామె చాలా సంతోషిస్తూ సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ రోజు నుండి కాంతమ్మని చూసి చాలామంది కూడా కూరగాయలు కొనడానికి ఇష్టపడుతుంటారు. దానివల్ల అక్కడున్న మార్కెట్లోకి ఎవ్వరూ వెళ్ళకపోవడంతో అక్కడున్న కొందరు రోజా దగ్గరికి వచ్చి ఆమెను నిలదీస్తారు. ఆమె మీద గొడవ పడతారు. అప్పుడు రోజా, చూడండి, మీ వ్యాపారాలు దెబ్బతీయాలని నేనిలా మొదలు పెట్టలేదు. మన ఆరోగ్యాలు బావుండాలని ఇలా చేస్తున్నాను. కావాలంటే మీరే సొంతంగా పండించి ఎందుకలా చేయకూడదు? నేనొక్కదాన్నే ఇలా చేయడంతో నా దగ్గరికొచ్చే కస్టమర్లు ఎక్కువైపోతున్నారు. పంట నా దగ్గర తక్కువ ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేస్తే మీకు లాభం ఉంటుంది. పైగా అందరికీ ఆరోగ్యం కూడా. ఒకసారి ఆలోచించండి, మన ఆరోగ్యం మన చేతిలోనే ఉందిగా. అప్పుడు వాళ్లలో వాళ్ళు మాట్లాడుకుంటూ,
ఈ అమ్మాయి చెప్పింది కూడా నిజమే గదా. ఎక్కడో బయట నుండి తీసుకొచ్చుకుంటే ఎక్కువ డబ్బులు అవుతున్నాయి. అదేదో తక్కువ రేటుకి మనమే ఇక్కడ పండించుకుని అమ్ముకుంటే మనకొక రూపాయి మిగులుతుంది. నువ్వు చెప్పేది చాలా బాగుంది రంగమ్మ. మనమైతే అలాగే చేద్దాం. మిగిలిన వాళ్ళ సంగతి మనకనవసరం
అనుకుని రోజాతో అదే విషయాన్ని చెప్తారు. వాళ్ళని చూసి చుట్టుపక్కల వాళ్ళు కూడా అదే విషయాన్ని అనుకుంటారు. ఇక వాళ్ళందరూ కూడా వాళ్ళ పొలాలలో, స్థలాలలో ఆర్గానిక్ కూరగాయల పంటలు పండించటం మొదలెడతారు. ఇక ఒకరిని చూసి ఒకరు ఆర్గానిక్ పంట వేస్తూ లాభాలు పొందుతూ ఆరోగ్యాన్ని పెంచుతుంటారు. రోజులు అలా గడుస్తూ ఉన్నాయి. కొన్ని రోజుల తరువాత రోజా ఆర్గానిక్ ఫామ్ అనే ఒక బ్రాండ్ని క్రియేట్ చేయాలనుకుని తన కుటుంబ సభ్యులతో అదే విషయం చెప్తుంది.
ఆలోచన బాగుంది రోజా. నువ్వెటూ డెవలపరే కాబట్టి నువ్వు ఒక వెబ్సైట్ డెవలప్ చేయి. అలాగే ఒక అప్లికేషన్ కూడా డెవలప్ చేయి. చుట్టుపక్కల వాళ్ళకి డెలివరీ ఇవ్వడం కోసం నేను డెలివరీ బాయ్ని కూడా ఏర్పాటు చేస్తా. బిజినెస్ స్టార్ట్ చేద్దాం. ఈ బిజినెస్తో అందరికీ ఆరోగ్యాన్ని అందిస్తున్నాం మనం.
చాలా మంచి ఆలోచనండి. నేను వెబ్సైట్ అలాగే ఒక అప్లికేషన్ డెవలప్ చేస్తాను. రోజా ఆర్గానిక్ ఫామ్ నేమ్తోనే ఇదంతా చేస్తాను అని చెప్పడంతో అందుకు వాళ్ళు కూడా సరి అంటారు. ఇంకా కొన్ని రోజులు కష్టపడి ఒక వెబ్సైట్ని, అప్లికేషన్ని డెవలప్ చేస్తుంది రోజా. తనే స్వయంగా సర్వర్స్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటుంది. దానికి చాలా డబ్బు ఖర్చవుతుంది. అయినప్పటికీ వాళ్ళు వెనక్కి తగ్గకుండా ముందుకు సాగుతుంటారు. ఇక మొదట్లో అప్లికేషన్ యాప్ ప్రమోట్ చేయడానికి చాలా అవస్థలు పడేవాళ్లు. ఏవండి, చాలా డబ్బు ఖర్చు పెట్టి అప్లికేషన్ డెవలప్ చేశాం, కానీ ఉపయోగం లేదు. ఎవరూ కూడా దాన్ని వాడట్లేదు. ప్రజల్లోకి ఈ యాప్ గురించి మనం యాడ్స్ ఇస్తే తొందరగా క్లిక్ అవుతాం, మన బిజినెస్ బాగుంటుంది, అలాగే వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయి.
ప్రత్యేకంగా యాడ్స్లో ప్రమోట్ చేయటం ఎందుకు? సోషల్ మీడియాను యూస్ చేస్తూ మనం వాటిలో యాడ్స్ రన్ చేద్దాం. తర్వాత చూద్దాం.
అందుకు ఆమె కూడా సరే అంది. ఇక వాళ్ళు దాని గురించి యాడ్స్ కూడా ఇవ్వడం మొదలెడతారు. కొన్ని రోజుల తరువాత ప్రజలందరూ కూడా ఆర్గానిక్ వెజిటేబుల్స్ని ఆర్డర్ చేయటం మొదలెడతారు. ఇక దానికోసం డెలివరీ బాయ్స్ని కూడా ఏర్పాటు చేసుకుంటారు. ప్రతిరోజు ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. రోజా అప్పటికి ఉన్న స్థలాల కంటే మరికొన్ని స్థలాలు అద్దెకి తీసుకొని ఇంకా పంటని వేస్తూ ఉంటుంది. మరికొందరు ఆమె దగ్గరికొచ్చి ఆర్గానిక్ పంటను వాళ్లే అమ్ముతుంటారు. రోజా వాటిని కొనుక్కొని తన యాప్ ద్వారా కస్టమర్లకి అందిస్తూ ఉంటుంది. రోజులలా గడుస్తున్నాయి. సరిగ్గా సంవత్సరం తిరిగేలోపే రోజా ఆర్గానిక్స్ చాలా డెవలప్ అవుతుంది. ఎక్కడ చూసినా అదే పేరు, ఎవరి నోట విన్నా అదే ఉంటుంది. దాన్నంతా విని రోజా ఎంతగానో సంతోషిస్తుంది.
ఇదిప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మాత్రమే రన్ అవుతుంది. మిగిలిన ప్రదేశాలు అంటే దేశం మొత్తం ఇలా ఆర్గానిక్ వెజిటేబుల్స్ పొందాలంటే మనం కొన్ని చోట్ల బ్రాంచెస్ కూడా ఏర్పాటు చేయాలి. ఏమంటావు?
మంచి ఆలోచనండి, అలాగే చేద్దాం. ఇక వాళ్ళు దేశం మొత్తం మీద కొన్ని చోట్ల వాళ్ళ బ్రాంచెస్ని ఏర్పాటు చేస్తారు. చూస్తుండగానే దేశం మొత్తంలో రోజా అప్లికేషన్ రన్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఆమె చాలా డబ్బు సంపాదించడమే కాకుండా ఎంతోమంది ఆరోగ్యాన్ని కూడా కాపాడుతూ ఉంటుంది. అప్పుడు దాన్ని తెలుసుకున్న ప్రభుత్వం స్వయంగా రోజాకి అవార్డు అందజేయడం కోసం ఆమెకి ఫోన్ కాల్ చేస్తారు. దాన్ని విని ఆమె సంతోషిస్తూ కుటుంబంతో ఈ విధంగా చెప్తుంది. ఏవండి, నాకు ప్రభుత్వం తరపున ఒక మంచి బహుమతి వస్తుందండి. ఆరోగ్య శాఖ వాళ్ళు నన్ను గుర్తించారు. ఎంతోమందికి ప్రాణాపాయంగా మారిన పెస్టిసైడ్ ఫుడ్ని మరిపించి ఆర్గానిక్గా అందరికీ వసతులు అందజేయటం చాలా గొప్ప విషయమని నాకు అరుదుగా ఇచ్చే గౌరవాన్ని అందజేస్తారని పిలిచారు. రెండు రోజుల్లో ఢిల్లీ వెళ్ళాలి. అక్కడే నాకు రాష్ట్రపతి చేత అవార్డు అందిస్తారంట. ఆ మాటలు విని వాళ్ళు చాలా సంతోషిస్తారు. అత్తయ్యా, ఇదంతా కేవలం మీ వల్లే జరిగింది. నాకీ ఆలోచన రావడానికి కారణం మీ ఆరోగ్యం పాడవటమే. మీకు జరిగింది నష్టమే అయినా ఆ నష్టం నుండి నేనింత లాభాన్ని తీసుకొచ్చాను. ఇదంతా మీ ఆశీస్సుల వల్లే జరిగింది. ఈ విజయం వెనకాల నా భర్త కూడా ఉన్నాడు.
అని వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంది. రెండు రోజుల తరువాత రోజా అవార్డు అందుకుని పత్రికలలో, టీవీలలో ఆమె గురించి గొప్పగా ప్రచారం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా రోజా ఊహించని స్థాయిలో ఎత్తుకెదుగుతుంది. ఆ విధంగా చిన్న ప్రయత్నం నుండి పెద్ద విజయాన్ని సాధించి గొప్ప పేరు తెచ్చుకుంది. మనం కూడా మనవంతు ప్రయత్నం చేసి ఆర్గానిక్గా పంటను పండించి వాటిని తినే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రాము, ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకెళ్ళి మన సందు చివరన ఉన్న కిరాణా షాప్కెళ్ళి పావు కేజీ పల్లీలు, కేజీ ఉప్పు తీసుకురారా.
అబ్బా అమ్మ, మన ఇంటి పక్కనే షాప్ పెట్టుకుని ఇప్పుడు సందు చివరి వరకు నడుచుకుంటూ పోయి తీసుకురావాలా?
ఏ, అదేమైనా కిలోమీటర్ దూరం ఉందా?
అది కాదమ్మా, నాకు పనుంది. నేను పక్క షాప్కి వెళ్ళి ఈ సరుకులన్నీ తెచ్చిచ్చి వెళ్ళిపోతా.
అలా కాదురా రాము, ఆ పక్కింటి షాప్లో పిసినారితనం అనే దేవతకి దత్తపుత్రికలా ఉండే ఆవిడుంటుంది. నువ్వక్కడికెళ్ళావనుకో, ఆమిచ్చే సరుకులు సరిగ్గా తూకం వేయకుండానే ఇచ్చేస్తుంది. నా బాబు కదూ, నా మాట విని ఆ సందు చివర ఉన్న షాప్కి వెళ్ళి సరుకులు తీసుకురా అంటూ లక్ష్మి రాముకి నచ్చజెప్పి పంపించింది. రాము కూడా అర్థం చేసుకుని సందు చివర ఉన్న షాప్కి బయలుదేరాడు. అలా రాము చేతిలో వంద రూపాయల నోటు పట్టుకుని వెళ్తూ ఉంటే తన ఇంటి పక్కన ఉన్న షాప్లో ఉండే రాధమ్మ రాము చేతిలో ఉన్న నోటు చూసి,
అమ్మో, వీడు నా షాప్కి కాకుండా ఆ సందు చివర ఉన్న షాప్కి వెళ్ళాలని చూస్తున్నాడు. వీడి చేతిలో ఉన్న వంద రూపాయలు ఎలాగైనా సరే మన షాప్లోనే ఖర్చు పెట్టించాలి
అంటూ రాధమ్మ రాముని చూసి,
నాన్నా రాము, ఎక్కడికెళ్తున్నావు
అంటూ చాలా ప్రేమగా అడిగింది. అందుకు రాము,
అది అది కొద్దిగా పనుంటే అలా పక్క సందుకి వెళ్తున్నాను. అమ్మో, వీడి ఈ వయసుకే నాకంటే ఎక్కువ అబద్ధాలు చెప్తున్నాడే
అని మనసులో అనుకుంటూ,
నాన్న రాము, ఇలా రామ్మా, మా షాప్లోకి కొత్తగా ఒక చాక్లెట్ వచ్చింది, అది తిని ఎలా ఉందో చెప్తావా
అంటూ రాధమ్మ రాముకి చాక్లెట్ ఆశ చూపించింది. ఈ విషయం అర్థం కాని రాము,
ఓ, టేస్ట్ చేస్తానాంటీ
అంటూ సంతోషంగా రాధమ్మ కిరాణా షాప్ దగ్గరికి వచ్చాడు. అప్పుడు రాధమ్మ తన కిరాణా షాప్లో చాలా చీప్గా ఉండే ఒక చాక్లెట్ తీసి రాముకిచ్చి,
ఇదిగో ఈ చాక్లెట్ చాలా ఖరీదైంది, దీన్ని విదేశాల నుండి తెప్పించాం, తిని ఎలా ఉందో చెప్పు
అంటూ చాలా ప్రేమగా మాట్లాడుతుంది. అప్పుడు రాము ఆ చాక్లెట్ తిని,
ఛీ, ఈ చాక్లెట్ అంతగా ఏం బాలేదాంటీ. బాగున్న చాక్లెట్ అయితే నీకెందుకు ఇస్తాన్రా
అని మనసులో అనుకుని,
అయ్యయ్యో, వాడు మళ్ళీ మమ్మల్ని మోసం చేశాడే. సరే, ఇంకోసారి నీకు మంచి చాక్లెట్ ఇస్తాలే గాని ఎక్కడికి వెళ్తున్నావు రాము?
అది అమ్మ కొన్ని సరుకులు తీసుకురమ్మంది, నాకు కేజీ పల్లీలు కేజీ ఉప్పు ఇవ్వరా
అంటూ రాము అడగ్గా తన ప్లాన్ వర్కౌట్ అయిందని మనసులో సంతోషిస్తూ ఆ సరుకుల్ని సరిగ్గా తూకం వేయకుండా రాముకిచ్చి,
అయ్యో రాము, నా దగ్గర చిల్లర లేదు, మళ్ళీ వస్తావుగా అప్పుడిస్తాన్లే. సరే ఆంటీ
అని రాము సరుకులు తీసుకుని వెళ్ళిపోయాడు. అది చూసిన రాధమ్మ కోడలైన గీత, అత్తయ్యా, మీకెన్నిసార్లు చెప్పాను ఎవరైనా మన దగ్గరికి సరుకులు కొనడానికి వస్తే వాళ్ళకి సరైన చిల్లరిచ్చి పంపించాలని.
ఆ బాగుందమ్మా విడ్డూరం. ఇలా కాసిని డబ్బులు మనం ఆపితేనే ఆ డబ్బుల కోసం వచ్చి ఇంకా కొన్ని వస్తువులు మన దగ్గర కొని తీసుకెళ్తారు.
మీరలా అనుకుని ఎవ్వరికీ చిల్లరివ్వటం లేదు. మీరిలా ఇవ్వటం లేదని మన షాప్కి ఎవ్వరూ రావట్లేదు.
ఎందుకొస్తలేరు? బాగానే వస్తున్నారుగా. అయినా వ్యాపారం చెయ్యాలంటే ఈ మాత్రం తెలివి ఉండాలి. నీ తెలివితో నువ్వు ఈ షాప్ని ఎలా నడిపిస్తావో ఏంటో
అని అనుకుంటూ రాధమ్మ అక్కడి నుండి వెళ్ళిపోయింది. రాధమ్మ వెళ్ళిపోగానే రాము తన అమ్మ లక్ష్మితో పాటుగా షాప్ దగ్గరికొచ్చాడు.
ఏంటమ్మా గీత, నువ్వు కూడా ఇలా చేస్తావనుకోలేదు.
అయ్యో, ఏమైందాంటీ?
ఏమైందా? పిల్లాడు కేజీ పల్లీలు అడిగితే ఇదిగో చూడు, ఈ కవర్లో కనీసం అర్ధ కిలో అయినా ఉంటాయా? ఇక ఈ ఉప్పు చూడు ఎంతుందో
అని రాధమ్మ ఇచ్చిన సరుకులు చూపిస్తూ ఉంది. అప్పుడు గీతాకి విషయం అర్థమై, అయ్యో సారీ ఆంటీ, మా అత్తయ్య గారు పొరపాటున అలా ఇచ్చుంటారు, ఇదిగో నేను సరిగ్గా కొలిచిస్తాను అని గీత మాట్లాడుతూ ఉండగా అప్పుడే అక్కడికి మళ్ళీ రాధమ్మొచ్చింది.
ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను సరిగ్గా కొలిచివ్వకపోవడమేంటి? వాళ్లే ఈ సరుకుల్లో సగం తీసి ఇంట్లో పెట్టుకుని మళ్ళీ వచ్చి ఇలా డ్రామాలు చేస్తున్నారు. నువ్విలా అందరి మాటలు నమ్మి మోసపోవద్దు
అంటూ రాధమ్మ గీతకి చెప్తూ ఉండగా ఆ మాటలకి లక్ష్మికి కోపమొచ్చింది.
ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను నీ కంటికెలా కనిపిస్తున్నాను? కేజీ పల్లీల కోసం నేనబద్ధం చెప్తానా? మరి నేనబద్ధం చెప్తున్నానా? పిల్లాడికి సరుకులు కొలిచిచ్చింది నేను కదా, నేను సరిగ్గానే కొలిచిచ్చానే, మీ బాబే ఎక్కడో పడేసినట్టున్నాడు
అంటూ రాధమ్మ లక్ష్మితో వాదిస్తూ ఉంది.
పదరా రాము, ఈ ఉప్పు పప్పుల గురించి ఇలాంటి వాళ్లతో గొడవ పడటం దండగా. ఆ చిల్లరేదో ఇస్తే నేనింకెప్పుడూ ఈ షాప్ వంకే చూడను. ఏంటింకా చిల్లరిచ్చేది? నీ సరుకులకు నువ్విచ్చిన వంద పోను, ఇంకా నాకే పది రూపాయలొస్తాయి
అంటూ రాధమ్మ అడగ్గా లక్ష్మి కోపంగా ఇంకో పది రూపాయలు తీసి అక్కడ పెట్టేసి రాముని తీసుకుని వెళ్ళిపోయింది. అప్పుడు గీత తన అత్తగారిని చూసి, ఏంటత్తయ్యా ఇది?
ఏంటా చూసావా, పది రూపాయలు, ఇది తెలివంటే.
ఇలా అయితే మన షాప్కి జనాలొచ్చినట్టే అంటూ నిట్టూర్చింది గీత. ఇలా రాధమ్మ పిసినారితనంతో చేసే పనుల వల్ల ఆ కిరాణా షాప్కి జనం రావటమే మానేశారు. అలా ఉండగా ఒకరోజు గిరి అనే అతను రాధమ్మ కిరాణా షాప్కి వెళ్ళి రాధమ్మతో,
ఆంటీ, ఒక కేజీ చింతపండు, ఒక డజన్ గుడ్లు, కేజీ కందిపప్పు
అంటూ పెద్ద లిస్టు చెప్పాడు.
ఇవన్నీ ఇవ్వండి ఆంటీ
అని చెప్పి రెండు ఐదొందల నోట్లు రాధమ్మ ముందు పెట్టాడు. అవి చూసి రాధమ్మ సంతోషంగా సరుకులన్నీ కట్టేసిచ్చి, ఇదిగో బాబు, సరుకులకన్నీ డబ్బులు పోను, ఇంకా వంద రూపాయలు మిగిలాయి అంటూ చెప్తుండగా గిరి మధ్యలో కలగజేసుకుని,
అవి మీ దగ్గరే ఉంచండి ఆంటీ, నేను మళ్ళీ వస్తానుగా
అన్నాడు. ఆ మాటకి రాధమ్మ, ఆహా, నువ్వెంత మంచివాడివి, అసలు మనిషి అన్నాక ఈ మాత్రం నమ్మకాలు పక్కవాళ్లపై ఉండాలి.
సరే ఆంటీ, నేను మళ్ళీ వస్తాను.
తప్పకుండా రావాలి బాబూ అంటూ గిరి ఇచ్చిన డబ్బులు చూసి మురిసిపోతుంది. ఇదే విషయం రాధమ్మ తన కోడలు గీతాకి చెప్పింది. అత్తయ్య, అతనెవరో ఏంటో అలా ఇచ్చి వెళ్తే మీరెలా ఉంచుకున్నారు? ఎవరైతే మనకేంటిలే, అతను మళ్ళీ సరుకులు కొనడానికి మన దగ్గరికే వస్తాడుగా, అది చాలు అంది రాధమ్మ. తర్వాత కొన్ని రోజుల వరకు గిరి సరుకులు కొనడానికి రాధమ్మ కిరాణా షాప్కే వెళ్తున్నాడు. అలా కొద్ది రోజులు గడిచాయి. గిరి వెళ్లిన ప్రతిసారి వంద రెండొందలు రాధమ్మ దగ్గరే విడిచిపెట్టి వస్తున్నాడు. ఒకరోజు గిరి రాధమ్మ కిరాణా షాప్ ముందుగా వెళ్తూ ఉంటే అది చూసి, గిరి, అలా చూసి చూడకుండా వెళ్తున్నావే?
ఏం లేదా ఆంటీ, ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది, సరుకులు కొనడానికి డబ్బు లేదు, అందుకోసం ఎవరినైనా అప్పడుగుదామని వెళ్తున్నా.
అప్పుడు రాధమ్మ ఆలోచనలో పడింది. అది గమనించిన గిరి,
వడ్డీ ఎంతైనా పర్వాలేదు, నేను ఇవ్వడానికి సిద్ధం.
వడ్డీ ఎంతిస్తావేంటి?
పది రూపాయల వడ్డీ అయినా ఇస్తాను
అని గిరి చెప్పగా రాధమ్మకి ఆశ చిగురించింది. అప్పుడు గిరి,
ఆంటీ, ఎవరికో వడ్డీ కట్టడం దేనికి? ఒక పని చెయ్యండి, నాకు కావలసిన సరుకులన్నీ కట్టివ్వండి, దానికైనా డబ్బులకి మొత్తం పది రూపాయల వడ్డీగా కలిపి ఇచ్చేస్తాను
అన్నాడు. దాంతో రాధమ్మ సంతోషంగా, పది రూపాయల వడ్డీనా? ఇదిగో ఇప్పుడే సరుకులిస్తున్నా అంటూ రాధమ్మ షాప్లోని సగం సరుకులకు పైనే కట్టించింది గిరికి. ఆ సరుకులన్నీ గిరి ఒక ఆటోలో వేసుకుని వెళ్ళిపోయాడు. గీతా షాప్కొచ్చి, ఏంటత్తయ్యా ఇది, షాప్లో అసలు సరుకులే లేవు అని అడగ్గా రాధమ్మ సంతోషంగా జరిగిన విషయమంతా వివరించింది. అప్పుడు గీత, అత్తయ్యా, అసలెవరో ఏంటో కూడా తెలియకుండా అన్ని సామాన్లు ఎలా ఇస్తారు మీరు? ఆ బాబు నాకు గత కొద్ది రోజులుగా తెలుసు గీత, చాలా మంచోడు. ఎప్పుడైనా మన షాప్కొచ్చినా కూడా అసలు చిల్లరే తీసుకోడు తెలుసా. ఇప్పుడు కూడా పది రూపాయల వడ్డీ ఇస్తానన్నాడు. అత్తయ్యా, అసలతని ఊరు కూడా మనకి తెలీదు. మనుషుల మీద నమ్మకమంటూ ఉండాలే కోడలా అంటూ చెప్పింది. కొన్ని రోజులలా గడిచాయి. కాని గిరి జాడ తెలియలేదు. రాధమ్మకి భయం పెరిగిపోయి గిరి గురించి ఆరా తీయగా అప్పుడు గిరి తనని మోసం చేశాడని అర్థమైంది. అత్తయ్య, మీకు ముందు నుండి చెప్తూనే ఉన్నాను, చూసారా ఇప్పుడు మీ పిసినారితనంతో షాప్ మొత్తాన్ని ఊడ్చిపెట్టేశారు అంటూ గీత తన అత్తగారిని తిడుతూ ఉంది.